ప్రతిష్టాత్మక గామా అవార్డ్స్ ఐదో ఎడిషన్ వేడుకలు ఆగస్ట్ థర్టీయత్న దుబాయ్లోని షార్జా ఎక్స్పో సెంటర్లో గ్రాండ్ గా జరగబోతున్నాయి. వైభవ్ జ్యువెలర్స్ ఈ అవార్డ్ కార్యక్రమానికి టైటిల్ స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది. రీసెంట్ గా హైదరాబాద్ లో కర్టన్ రైజర్ ఈవెంట్ ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో gamma CEO Saurabh Kesari, Vaibhav jewellers MD Raghav, jury సభ్యులు, దర్శకులు ఏ కోదండరామిరెడ్డి, బి గోపాల్, హీరోయిన్స్ ఫరియా అబ్దుల్లా, మానస వారణాసి, దక్ష నగార్కర్, నటుడు వైవా హర్ష పాల్గొన్నారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
Coming to Gama Awards, Gulf Academy Movie Awards. ఇవి టూ థౌజండ్ ఫోర్టీన్లో దీని ఫస్ట్ ఎడిషన్ స్టార్ట్ చేసి, అక్కడ నుంచి మల్టిపుల్ ఈవెంట్స్ చేస్తూ, sporting events and cultural events and social service, ఇలా మల్టిపుల్ డైమెన్షన్స్లో వీళ్ళు స్ప్రెడ్ అయ్యి ఉన్నారు. And this is the fifth edition of this awards, and I think ఈ గెస్ట్ లిస్ట్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది, it's gonna be very entertaining అని. And I'm really glad to be a part of this. నేను సుమా గారు హోస్ట్ చేస్తున్నాం ఈవెంట్ని. అండ్ కోదండ రామిరెడ్డి గారు కానీ, లేకపోతే బి గోపాల్ గారు కానీ జ్యూరీలో ఉన్నారంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత ఎలీట్ ప్యానెల్ ఆఫ్ జ్యూరీ ఉంది ఇక్కడ. అలాగే ఎలీట్ లిస్ట్ ఆఫ్ గెస్ట్స్ కూడా అక్కడ రాబోతున్నారు. సో థర్టీయత్ ఇది షార్జా ఎక్స్పో సెంటర్లో జరగబోతుంది దుబాయ్లో. And I'm really excited to go and be a part of this event. Thank you.
Good morning, everyone. Uh, we are very happy and ex- we are very happy and excited to be part of Gama. So first మనకి సౌరభ్ గారు అప్రోచ్ అయినప్పుడు మనం తెలుగు వాళ్ళకి, యుఏఈలో ఉన్న అందరికీ మన సైడ్ నుండి ఏదైనా చేయాలి అని దాంట్లో as part of entertainment, because it's an N G O program లాగా చేస్తున్నారు. So we are very excited and to be and very happy to be part of Gama అండి. So first of all, thanks to media. అందరూ వచ్చి ఇక్కడ గామాని మా అందరినీ బ్లెస్ చేస్తున్నారు. So you'd want the same support on thirtieth. దుబాయ్లో జరుగుతుంది. సో అండ్ అందరూ లెజెండరీ డైరెక్టర్స్ అందరూ ఆ, మన ప్యానల్లో ఉండడము, and it's going to be very entertaining night. So very happy to part of Gama. Thank you for giving this.
This- ఇది మా ఫిఫ్త్ ఎడిషన్ అండి. చాలా కష్టపడ్డాము. We look forward for your support like always. ప్రతిసారి మీరు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ, చాలా కష్టపడ్డాము. We look forward for your support and take it ahead. Thanks.
Thank you Saurabh గారు.
Everybody, అందరికీ నమస్కారం. Uh, it's a pleasure to be here today. And of course, uh, uh, to the C E O Saurabh, congratulations on your fifth edition. And also namaskaram to our legendary directors B. Gopal Garu and Rami Reddy Garu and the lovely Faria, Daksha and Harsha and Vaibhav Jeweler.
Check. Uh, to the C E O Saurabh, congratulations on your fifth edition, and also namaskaram to our legendary directors B. Gopal Garu and Rami Reddy Garu and the lovely Faria, Daksha and Harsha and Vaibhav Jeweler. ఎక్కువ ఏమననండి. I'm just really excited. It's my first time at GAMA and perform చేయబోతున్నాను. Very excited. Rehearsals are gonna start soon and మీరందరూ కూడా be tuned, block your calendars, August thirty.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఈ ఇయర్ మళ్ళీ గామాతో అసోసియేట్ అవ్వడము. Last year was my first time I performed and I had a great time. Saurabh and the whole team hosted us really well in Dubai. ఈ ఇయర్ కూడా అలాగే పెద్దగా ఇంకా గ్రాండ్గా మంచి బ్లాస్ట్ చేస్తాము అని కోరుతున్నాము. మీ అందరు కూడా అక్కడ రావాలి and I hope you all have a great time. Thank you everyone, and also thank you everyone for being here and take care.
Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? I hope బాగున్నారు. ఆమ్, చిన్నప్పుడు యాక్చువల్లీ మా ఫ్యామిలీలో మలయాళీస్ చాలా ఎక్కువ ఉంటారు కాబట్టి చిన్నప్పటి నుంచి గల్ఫ్ అంటే కేరళ, మినీ కేరళ అనుకుంటాం. కానీ లాస్ట్ ఇయర్ గామా కోసం వెళ్ళినప్పుడు అర్థమైంది ఎంత పెద్ద తెలుగు కమ్యూనిటీ ఉంది అక్కడ. So you know to reach out to overseas Telugu communities is a very very different experience from being connected to audiences over here. So thanks to GAMA for giving us the opportunity to connect to audiences worldwide. Um, చాలా స్పెషల్. చిన్నప్పుడు యాక్చువల్లీ మా ఫ్యామిలీలో మలయాళీస్ చాలా ఎక్కువ ఉంటారు కాబట్టి చిన్నప్పటి నుంచి గల్ఫ్ అంటే కేరళ, మినీ కేరళ అనుకుంటాం. కానీ లాస్ట్ ఇయర్ గామా కోసం వెళ్ళినప్పుడు అర్థమైంది ఎంత పెద్ద తెలుగు కమ్యూనిటీ ఉంది అక్కడ. So you know to reach out to overseas Telugu communities is a very very different experience from being connected to audiences over here. So thanks to GAMA for giving us the opportunity to connect to audiences worldwide. Um, చాలా స్పెషల్ ఆనందం, ఒక special space you have created for us. And last time was a wonderful experience. I couldn't perform last year, కానీ ఈసారి డెఫినెట్గా పర్ఫామ్ చేస్తున్నాను. చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. And yes, thank you, thank you so much. Thank you to our sponsors as well. Harsha, super excited to <laughs> see you, and Suma garu, and thank you so much, sir, for being here today. Um, our uh, panel is filled with extremely diverse people, so I hope this press meet reaches the people uh, in Dubai and you all book your tickets soon. Thank you.
Gama Awards మా సౌరభ్ వాళ్ళ నాన్నగారు ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా చేస్తారు దుబాయ్లో. ఇది ఫిఫ్త్ టైం. పెద్ద హీరోల్ని, పెద్ద హీరోయిన్ని, డైరెక్టర్ని అందరికీ అక్కడికి పిలిపించి చాలా అద్భుతంగా చేస్తారు. ఈ సంవత్సరం కోదండరామరెడ్డి గారు, నేను, కోటి జూరీ మెంబర్స్గా ఉన్నాం.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరగాలని కోరుకుంటున్నాను. All the best Saurabh. అలాగే స్టేజ్ మీద ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, హర్ష హర్ష ఉన్నారు, మా వైభవ్ జ్యువెలర్స్ ఉన్నారు. All the best Gama. Thank you.
అందరికీ నమస్కారం. గామా అవార్డ్స్ దుబాయ్ అంటే ఆంధ్ర గల్ఫ్ వాళ్ళు కలిపి గామా అవార్డ్స్కి నేను, కోటి, గోపాల్ గారు ముగ్గురు జ్యూరీ మెంబర్స్గా ఈ సంవత్సరం మమ్మల్ని చేయమన్నారు, చేశాము. ఒక అవార్డు ఫంక్షన్ చేయాలంటే, అంటే ఇక్కడ కానివ్వండి ఎక్కడైనా సరే, చాలా శ్రమతో కూడిన పని, డబ్బుతో కూడిన పని. దానికి ఏంటంటే కళ అంటే ఒక ఈ కళని అభిమానించే వాళ్ళు కావాలి. సో వాళ్ళు ఈ స్పాన్సర్స్ కానివ్వండి, ఈ గామా అవార్డ్స్ పెట్టినటువంటి సౌరభ్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ వీళ్ళంతా నిజంగా కళాభి మంతులని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళందరికీ ఆల్ the best. ఈ అవార్డ్స్ ఏదైనా సరే సినిమా వాళ్ళకి ఇస్తే మల్టీవిటమిన్ లాగా అనమాట. ఒక అవార్డు తీసుకున్నామంటే మనకి చాలా సంతోషం వేస్తుంది, మనం చేసిన వర్క్కి మనకి ఇలాంటి గుర్తింపు కలిగింది అని. సో ఇట్లాంటి కార్యక్రమం బ్రహ్మాండంగా జరగాలి. బ్రహ్మాండమైన హీరోయిన్స్ ఉన్నారు ఇక్కడ, అందరూ రేపు పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు అక్కడ.